అందరికీ నమస్కారం. ఇంట్లో బిర్యానీ అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు, కానీ నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నాకు వండడం రాదు కాబట్టి. ఈరోజు అమ్మ వండారు, చాలా చాలా బాగా వచ్చింది. నేను అనుకోలేదు ఇంత బాగా వస్తుందని చెప్పేసి. అందుకే ఈ రెసిపీని మీకు షేర్ చేస్తున్నాను. చాలా తక్కువ మసాలాలను ఉపయోగించండి. ఇక్కడ నేను మీకు చూపించాను కదా ఆ మసాలే. మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను. ధనియాల పొడి, మిరపొడి అనేది మేము ప్యాకెట్లో తీసుకొచ్చి ఉపయోగించాం. మిరపకాయలు తెచ్చి పొడి చేసుకొని దాన్ని ఉపయోగిస్తాం. ఆ రోజు పెరుగు లేదని చెప్పేసి ఇంకా ప్యాకెట్ పెరుగు ఉపయోగించాల్సి ఉంది. మీకు నచ్చకపోతే మీరు స్కిప్ చేయండి, లేకుంటే యూజ్ చేస్తామంటే యూజ్ చేయండి. ఇలా అన్ని మసాలాలను బాగా కలుపుకునేసి ఉప్పు కావాల్సినంత వేసుకోండి. కలుపు వేస్తే కరగదని చెప్పేసి ఇంకా మేము సాల్ట్ అంటే దంచుకున్న ఉప్పు వేసాం. సగం దెబ్బ నిమ్మ పండు కూడా వేసి కలిపాం. గింజలు మాత్రం ఖచ్చితంగా వేసేయండి, ఎందుకంటే ఆ గింజలు నోట్లో తగిలాయంటే చాలా చేదుగా ఉంటాయి, అస్సలు తినాలనిపించదు. ఒక అర కేజీ చికెన్ తెచ్చుకున్నాం. ఎందుకంటే నాకు తెలియదు కదా, అమ్మకే చెప్పేస్తా, తనే చేస్తామని చెప్పారు. ఇలా చికెన్ని నీట్గా మసాలాలో ముంచి ఎత్తుకోవాలి. ఎలా ఉండాలంటే అప్పుడే ఫ్రెష్గా దిగి వచ్చిన చికెన్ లాగా అనిపించి మెరిసిపోతూ ఉండాలి. తర్వాత బియ్యంని ఎంత కావాలంత తీసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ తెచ్చుకోవాలి. అయినా కరివేపాకు, పచ్చిమిరపకాయలు అంత అట్లా పెరట్లో ఉంటాయి కాబట్టి గబక్కన పోయి కూడా తెచ్చుకోవచ్చు. అన్నీ ఒక దగ్గర ఉంటే బాగుంటుంది కదా, అంతే. ఇంకా రైస్ కుక్కర్ పెట్టేసి నూనె వేసేసి, నూనె మేము ఉన్నట్టు అంటే వేరుశనగ పప్పులతో వచ్చిన నూనె వేస్తాము. అది వేసేటప్పుడు సువాసన భలే ఉంటుంది. మిరపకాయలు అలాగే పచ్చిమిరపకాయలు అవి కూడా వేసి ఇలాగా బాగా కలబెట్టి తర్వాత అది కొంచెం వేగాక మనం ముందుగా సిద్ధం చేసుకున్న మసాలాతో ఉన్న చికెన్ని వేయాలి. మసాలా వేసి కొంతసేపు టైం కావాలి కాబట్టి ఒక అర్ధ గంట టైం తీసుకోండి. ఈ చికెన్ అంతా మసాలా ఊరాలి కాబట్టి టైం ఖచ్చితంగా పడుతుంది. ఇది బాగా ఊరాసిన తర్వాత ఇలాగ పెనం పెట్టి అదే సారీ కుక్కర్ పెట్టి వేయించుకోవాలి. నేను ఇలా చేస్తున్న ఏదో సువాసన భలే బాగుంది. పెరట్లో ఉండే చెరుకు తోట కూడా ఓ అని ఎగురుతూ ఉండేది. చూసారు కదా అది గాలికి ఎలా ఆడుతూ ఉందో, అంత బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది. మేబీ ఆ చెరుకు పంటకు కూడా చికెన్ బాగా నచ్చినట్టున్నది. ఈ స్మెల్ని ఎలా రికార్డ్ చేసి పెట్టాలో తెలియలేదు కానీ లేకుంటే ఆ స్మెల్ని కూడా రికార్డ్ చేసి పెట్టచ్చు. చికెన్ ఎలాగైతే వీడియో తీసి పెడుతున్నామో అలాగే దాన్ని కూడా పెట్టచ్చు, కానీ ఆ ఛాన్స్ లేదు కాబట్టి పెట్టలేం. ఇంకా బాగా ఉడకాలి, పచ్చి వాసన వెళ్ళేలాగా ఆ మసాలాలంతా ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఎంతైతే నీరు కావాలో అంత తీసుకోవాలి. చాలా టైప్స్లో చేస్తున్నారు బిర్యానీ. సో మాకు నచ్చినట్టు మేము చేసుకొని సక్సెస్ అయింది నేను మీకు షేర్ చేస్తున్నాను.
సో ఇలా మేము చేస్తున్నాము. మీరు ఇలా మీ ఇష్టం, మీకు ఎలా నచ్చుతుందో. ఇది కూడా బాగానే ఉంటుంది. ఇంకా సగం ఉడికాక చికెను ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యంని అందులో వేసి బాగా కలబెట్టాలి. ఎందుకంటే అడుగు అంటకుండా ఉండాలి కాబట్టి, మాడిపోకూడదు కాబట్టి బాగా తిప్పుకుంటూ చూసుకుంటూ ఉప్పు అవన్నీ సరిగ్గా వేసుకోవాలి. అప్పుడే మళ్ళీ మళ్ళీ అంటే కష్టం, అస్సలు బాగుండదు, రుచి బాగుండదు. ఇలా బాగా తెల్లొచ్చేసాక మూత పెట్టేసి ఒక్క విజిల్ వస్తే చాలు, ఒకే ఒక్క విజిల్. అలా కాకుండా ఎక్కువ విజిల్స్ అలా వచ్చాయంటే చిమిడిపోతుంది అన్నం, సంగటిలాగా తయారైపోతుంది. కాబట్టి మూత వేసేసి ఒక్క విజిల్ వరకు వెయిట్ చేయాలి. ఈ టైం మాత్రం చాలా ఇంపార్టెంట్, ఒకే ఒక్క విజిల్. ఆ విజిల్ తర్వాత ఇలా చూడడానికి చాలా అందంగా బిర్యానీ వస్తుంది. నాకు ప్లేట్లో తినాలనిపించక నేను ఇస్తరాకు పోయి తెచ్చుకున్నా. పక్కన టేకు చెట్టు ఉంది, సో టేకు ఆకులు తెచ్చుకున్నా. ఇంకా ఉల్లిపాయలు అలాగే నిమ్మకాయ కోసి పక్కన పెట్టుకున్నా, ఒకవేళ ఉప్పు అవసరం అవుతుందేమో అని చెప్పేసి. నేను ఇంకా టేకాకును కడుక్కొచ్చి, నాకు లెగ్ పీస్ అంటే ఇష్టం ఉండదు, అది నేను మా చెల్లి కోసం పెట్టేసి ఇంకా సర్వ్ చేసుకున్న ఉల్లిపాయలు అవన్నీ పెట్టేసుకొని తింటా ఉంటే చాలా చాలా టేస్టీగా చాలా బాగుంది. చాలా కమ్మగా వచ్చింది. ఫస్ట్ టైం అయినా సరే పర్లేదు, బాగానే వచ్చింది. అంతకుముందు మా చెల్లి చేసింది కానీ మాకు అసలు మా అమ్మ చేయడం అనేది ఫస్ట్ టైం కాబట్టి చాలా చాలా బాగా వచ్చింది. నాకు మాత్రం ఎప్పుడెప్పుడు తిందామా అనేసి భలే ఆతృతగా ఉంది. అందుకే కాలుతా ఉన్నా ఎలా ఉన్నా సరే తినేస్తున్నాను. అలా అలా ఊపేస్తూ భలే బాగుంది. నిమ్మకాయ పిండుకుని ఉల్లిపాయ ఇంకా చికెన్ ముక్కలు కూడా బాగా ఉడికాయి, మసాలా కూడా బాగా పట్టింది. టైం అనేది చాలా ఇంపార్టెంట్ దేనికైనా సరే. ఒక అరగంట అలా చికెన్ అంతా మసాలా పట్టి చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి దాన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంకా మా చెల్లికి ఇచ్చాను. ఆ అమ్మాయికి చికెన్ బిర్యానీ అంటే భలే ఇష్టం. నిమ్మకాయ పిండుకో అంటే వద్దక్క అనింది. పిండుకో బాగుండదు అని చెప్పి, ఎందుకంటే నేను తిని వెళ్ళి మళ్ళీ తనకు చెప్పాను, నువ్వు తిని చెప్పక్క అంటుంది కదా, అందుకోసమే. తనకి ఇష్టమైనది లెగ్ పీస్ అనమాట. అందుకే కొంచెం అన్నం పెట్టి కొన్ని ముక్కలు వేసి లెగ్ పీస్ పెట్టాను. సరే రైస్ బాగా ఉడికింది కదా, ఎలా ఉంటుందో చూద్దాం అనేసి అని ఇంకా తను లెగ్ పీస్ ముట్టుకోకుండా అన్నమే అలా తింటూ ఉండిందన్నమాట. పొడి అన్నం అక్క బాగా ఉడుకున్నది అక్క ముక్క కూడా అనేసి అంటూ ఉండాలి.
నీకు నచ్చింది కదా, నీకు ఎంత కావాలో అంత తిను అని చెప్పాను. ఇంకొంచెం అక్క ఈ లెగ్ పీస్ మీద కూడా పిండుకొని తింటాను, ఎంత బాగుంటుందో అని చెప్పింది. కానీ ఈ చికెన్ కంటే నాకు చేపలు అంటే చాలా ఇష్టం. పెద్ద చేపలైనా కావచ్చు, చిన్న చేపలైనా కావచ్చు, నేను బాగా తింటాను. నా కోసం హాఫ్ కిలో చేపలు తెచ్చి వండిందమ్మ, అవే ఈ ముక్కలు. కాకపోతే.
ఈ చేప ముక్కలు ముళ్ళు తీసుకోవడమే చాలా పెద్ద పని, నాకు అస్సలు రాదు. మా అమ్మ తీసి పెడితే తినడం తప్ప నేనైతే తీసుకోలేను. తీసి పెట్టినప్పుడే నేను తింటా, లేకుంటే వద్దంటే వద్దని చెప్పేస్తా, లేకుంటే పులుసు తినేసి గమ్మునైపోతా.